ప్రజలను కూడా దేవుడు అడుగుతున్నాడు. హృదయము దున్నబడలేదు, హృదయము దున్నబడాలి. హృదయము ఎవరికి దగ్గర అవుతాడటంటే దేవుడు విరిగి నలిగిన హృదయము గలవారికి దేవుడు ఆసన్నుడు, అంటే దగ్గర అవుతాడు. విరిగి నలగాలి అంటే హృదయం ఏమైపోవాలి? దున్నబడాలి. ఇక్కడ జరిగినటువంటి కారు చిచ్చు వెనకాల ఉన్నటువంటి కారణం ఏంటంటే వారి హృదయం ఎలా ఉందట అంటే కింద చెప్తూ ఉన్నాడు, అవిధేయులై యుండుట.
అవిధేయులై ఉండుట మానుకొని.
అవిధేయులు అంటే ఏమంటున్నాడు కింద పుట్టినట్లు మూల భాషల్లో, మీ హృదయములకు ఛేదన సంస్కారము చేసుకొనుడి. ఛేదన అంటే ఏంటిది? శిరచ్ఛేదనం అంటే తల తీసివేయడం, ఛేదించడం, తీసివేయడం. మీ హృదయములో ఏం చేయమంటున్నాడు? ఛేదన సంస్కారం చేసుకోమంటున్నాడు. అంటే పిచ్చి మొక్కలు ఏమైనా ఉన్నాయా? తప్పుడు ఆలోచనలు ఏమైనా ఉన్నావా? తప్పుడు పనులు ఏమైనా ఉన్నావా? మీ హృదయం అపరిశుద్ధపరచబడిందా? హృదయ శుద్ధి గలవారు దేవుణ్ణి చూచెదరు. హృదయము శుద్ధిగా ఉందా లేదా? దాన్ని ఏం చేయమంటున్నాడంటే, ఒకవేళ నువ్వు విత్తనాలు విత్తేటప్పుడు పొలములో అన్ని ముళ్ళు చెట్లు ఉండగానే విత్తుతావా? వాటన్నిటిని తీసేసి చదును చేసే కదా విత్తేది. వాక్యము దేవుని మాటలైనటువంటి నా మాటలు నీ హృదయములో ఉండాలంటే ఫస్ట్ వాటిని. అందుకేమన్నాడు యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 21వ వచనంలో, సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని. అంటే వాక్యం దగ్గరికి వస్తే, ఫస్ట్ వాక్యం దగ్గరికి రావాలంటే కల్మషం అనే మొక్కలు, కల్మషం అనే ఆలోచన, కల్మషం అనే మనస్సును హృదయంలో నుండి తీసేసి విర్రవీగుచున్న దుష్టత్వమును మాని, వాటిని మానకుండానే నువ్వు విత్తనాలు వేస్తే అవి మొలువవు. మొలిసిన వాటిని ఆలోచనలు, కల్మషం అనే ఆలోచన కావచ్చు, విర్రవీగుచున్న దుష్టత్వం కావచ్చు, ఈ వాక్యాన్ని ఎదిగింప చేయనీయదు. ముందు హృదయం అనేటువంటిది ఛేదన సంస్కారం చేయబడాలి. పరిశుద్ధమైనటువంటి జీవితముగా హృదయము ఉండాలి. విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి, అప్పుడు లోపల నాటుకోవాలి. వాటిని మానేసిన తర్వాత, రైతు సేద్యం చేసిన తర్వాతనే విత్తనం వేసేది. హృదయము కూడా ఛేదన చేయబడిన తర్వాతనే, సంస్కారము, ఛేదన సంస్కారం చేయబడిన తర్వాతనే ఏం చేయమంటున్నాడు? వాక్యం అనే విత్తనము హృదయములో నాటబడాలి. అప్పుడు అది పెరిగి ఎదిగి మరి ఫలిస్తుంది. ఇప్పుడు యిర్మీయాకు వస్తే, యిర్మీయా గ్రంథం 4వ అధ్యాయము 4వ వచనంలో, అవిధేయులై ఉండుట మానుకొని మీ దుష్టక్రియలను బట్టి మానుకొని మీ దుష్టక్రియలను బట్టి ఎవడును ఆర్పివేయలేనంతగా నా ఉగ్రత అగ్ని వలె కాల్చకుండునట్లు యూదావారులారా, యెరూషలేము నివాసులారా, యెహోవాకు లోబడి ఉండండి. అక్కడ ఉన్నటువంటి ఆ పట్టణం కాలిపోయినటువంటి లాస్ ఏంజల్స్ అనేటువంటి ఆ పట్టణంలో ఉన్న ప్రజలు దేవునికి లోబడినటువంటి వారు కాదు. ఇంకోటి ఏంటిది? దుష్టక్రియలు మానేటువంటి వారు కాదు. ఇంకోటి ఏంటి? వారి హృదయము ఛేదన చేయబడలేదు. అలాంటి వారిని చూసి ఇంకా దేవునికి ప్రియారిటీ లేనటువంటి పట్టణముగా మారిపోయింది అది. దేవునితో మాకేం పని లేదు, మేమే ఇవన్నీ సంపాదించుకుంటున్నాం, మేమే ఈ ఆస్తులు కూడగట్టుకొని ఈ ఇండ్లు కట్టుకున్నాము, ఈ పట్టణాన్ని కట్టుకున్నాము అనేటువంటి స్థితిలో ఉన్నటువంటి ఆ ప్రజలను చూసి దేవుడు, అంటే దేవుని దగ్గర నుండి అగ్ని వస్తుందా, అది ఆర్పివేయలేనంతగా వస్తుందా అంటే ఇక్కడ వస్తుందని చెప్తున్నాడు ఆయన. నా ఉగ్రత అగ్ని వలె కాల్చకుండునట్లు యూదావారులారా, యెరూషలేము నివాసులారా, యెహోవాకు లోబడి ఉండుడి. ఏమంటున్నాడు? మీ దుష్ట క్రియలను బట్టి ఎవడును ఆర్పివేయలేనంతగా. వాళ్ళ నుండి అయిందా అండి? చచ్చేవారు చచ్చాలి, చావాలి, నిరాశ్రయులైన వారు నిరాశ్రయులు కావాలి, కాలిపోయే ఇండ్లు కాలిపోవాలి, అప్పుడే మంటలు చల్లారాలి కదండి. వారెంత ప్రయత్నం చేసినా ఆ మంటలు మాత్రము ఆర్పివేయలేకపోయారు. అంటే మనుషులు ఈ దేశానికే సాధ్యం కాకపోతే ఈ మంట ఏ దేశం నుండి వచ్చింది మరి? దీన్ని మించిన దేశం ఏది లేదనుకుంటున్నారు కదా, దాన్ని మించిన దేశం ఏది లేదు, అది అగ్రరాజ్యం అనుకుంటున్నారు కదా, దాన్ని మించిన దేశమే పర లోక దేశము. ఆ దేశము నుండి అగ్ని భూమి మీదకి వచ్చింది. సొదొమ గొమొర్రా పట్టణము ఏమైపోయింది? కాలిపోయింది. దేవుడు కాల్చడని చెప్పుకుంటున్నటువంటి కొందరు, దేవుడు కాల్చేశాడు కదా సొదొమ గొమొర్రా పట్టణాన్ని. ప్రియులారా, దేవుడు చేసేటువంటి ఉగ్రత, తన కోపము ఏమంటున్నాడు? 18 మందిని గోపురం పడగా చనిపోయారు. ఎన్నో జరుగుతున్నాయి, జరిగినవి ఇప్పుడు జరగవు. ప్రేమామయుడు, ప్రేమ కరుణామయుడు అని, అంటే ప్రేమామయుడు కరుణామయుడు వచ్చి భూమి మీదకి వచ్చి సమాధి చేయబడి తిరిగి లేచిన తర్వాతనే కదా అననీయ సప్పీరాన్ని ఏం చేశాడు? స్పాట్లో ప్రాణం పోయింది కదా ప్రియులారా. అప్పుడు వాళ్ళు తెలిసి చెప్పారు, ఇప్పుడు తెలవకుండా. ఇప్పుడు దేవుడు డైరెక్ట్గా, అప్పుడేమో అపోస్తలుల ద్వారా మాట్లాడి చేశాడు, ఇప్పుడు మాట్లాడేమేముండదు. ఇక డైరెక్ట్ ఆయన చేసే పనులైనా చేస్తూనే ఉంటాడు. మనుషుడు ఆర్పలేనంతగా ఎందుకు అంత వారికి సాధ్యం కాలేదంటే, ఇది ఎక్కడి నుండి వచ్చినటువంటి అగ్ని అంటే దేవలోకము నుండి దేవుడు పంపించినటువంటి అగ్ని గనుకనే మనుషుడు ఆర్పలేనటువంటి అగ్నిగా మారిపోయింది. ఎందుకు ఈ అగ్ని వచ్చిందంటే వారి దుష్టక్రియలు వారు మానలేదు. అక్కడ ఉన్నటువంటి వారందరు ఎవరు? రిచ్ పీపుల్స్, సినీ నటులు, డైరెక్టర్లు, సంగీత డైరెక్టర్లు, హాలీవుడ్, టాలీవుడ్, దేవుళ్ళు అందరూ అక్కడ ఉన్నారు కదా.
దేవుణ్ణి జీరో చేసి
దేవుణ్ణి వాళ్ళు ఏం చేశారంటే లెక్క చేయలేదు. అక్కడ జరిగిన ప్రోగ్రాంలో దేవునికి ఏ స్థానం లేదు. అసలు దేవుడే అవసరం లేకుండా ఈ పట్టణం మేమే నిర్మించుకున్నాం అనేటువంటి మనస్సు వారికి ఉన్నది. అంత మాత్రమే కాక వారు చేసినటువంటి ప్రోగ్రాంలో, న్యూ ఇయర్ పేరట చేసినటువంటి ప్రోగ్రాంలో దేవునికి విరుద్ధమైన దుష్టక్రియలు చేసినటువంటి ప్రోగ్రాం కావచ్చు ప్రియులారా. అంత మాత్రమే కాకుండా ఏదైతే మాకు శక్తి ఉన్నది, మేము జీవిస్తున్నామని చెప్పుకున్నటువంటి వారు దేవుడి స్థానాన్ని జీరోకు తెచ్చారు. కానీ వాళ్ళు ఏమైపోయారు చివరికి? వారికి అనుకున్న డబ్బు లేదు, వారు అనుకున్నటువంటి డ్రెస్సులు కాలిపోయినవి, వారికి ఉన్నటువంటి కార్లు పోయినవి, వారికి ఉన్నటువంటి బిల్డింగ్లు, వారికి ఉన్నటువంటి దస్తావేజులు, డాక్యుమెంట్, ఆ పేపర్స్ కూడా లేకుండా పోయినవి. ఏమీ లేకుండా వట్టి చేతులతో, ప్రాణం చేతులు అరచేతులు పట్టుకొని బయటికి వచ్చి రోడ్ల మీద ఇల్లు లేనటువంటి నిరాశ్రయులు అయిపోయినట్టుగా చూస్తాం. అంటే ఎవరినైతే జీరో చేశారో వారే జీరో అయిపోయారు. దేవుడికి కోపము రాదండి, వస్తుంది. దేవుని ఉగ్రతయను అగ్ని మనుషుడు ఆర్పలేనంతగా వచ్చి ఆ పట్టణాన్ని కాల్చివేసింది. మరొక మాట మనం చూస్తే, ఎందుకు ఇదంతా జరుగుతూ ఉన్నది అంటే 21వ అధ్యాయము 12వ వచనం చూద్దాం. యిర్మీయా గ్రంథము 21వ అధ్యాయము 12వ వచనం.
దావీదు వంశస్థులారా, యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, అనుదినము న్యాయముగా తీర్పు తీర్చుడి,
దావీదు వంశస్థులారా, యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, అనుదినము న్యాయముగా తీర్పు తీర్చుడి, దోచుకొనబడిన వానిని బాధ పెట్టువాని చేతిలో నుండి విడిపించుడి.
బాధ పెట్టువాని చేతిలో నుండి విడిపించుడి. అలాగు చెయ్యని యెడల మీ దుష్టక్రియలను బట్టి నా క్రోధము అగ్ని వలె బయలు
అలాగు చేయని ఎడల మీ దుష్టక్రియలను బట్టి నా క్రోధము అగ్ని వలె బయలు వెడలి ఎవడును ఆర్పలేకుండా మిమ్మును దహించును.
ఎవడను ఆర్పలేకుండా మిమ్మును దహించును.
యెహోవా వాక్కు ఇదే.
ఇదే.
లోయలో నివసించువాడా, మైదానమందలి నివసించు
లోయలో నివసించువాడు మైదానమందలి బండ వంటి దానా మా మీదికి రాగలవాడు
బండ వంటి దానా, మా మీదికి ఎవడు రాగలడు? ఏ హాని రాదు మా మీదికి. సెక్యూరిటీ గల పట్టణం మాది.
రాగలవాడెవడు?
ఏ దొంగోడు రాడు. వస్తాడా అండి? ఆ పట్టణానికి వాడు చొరబడతాడా? ఏమైనా ఆపద వస్తుందా? ఏమైనా పాము, ఏమైనా పులి వస్తుందా? ఏమైనా క్రూరమృగాలు వస్తాయా? సెక్యూరిటీ అపార్ట్మెంట్లలో ఎలా ఉంటుందండి? పర్మిషన్ లేకుండా లోపల ఇవ్వకూడదు. ఇక్కడ అపార్ట్మెంట్లోనే ఇట్లా ఉంటే మరి ఆ పట్టణంలో ఎవరైనా రాగలరండి? మాకే భయం లేదనుకున్నటువంటి నిద్రపోయినటువంటి వారు ఎవడు రాగలడు మా మీదికి? ఏమి మా మీదికి రాగలవాడెవడు?
మా నివాస స్థలం ప్రవేశించిన వాడెవడు అనుకోని వారులారా,
మా నివాస స్థలములలో ప్రవేశించి వాడెవడు? ఉన్నాడు ఒక ఆయన ప్రవేశించాడు, అగ్ని రూపంలో ప్రవేశించాడు. ఏ డోకా లేదు, డబ్బు విస్తారంగా ఉన్నది. మాకు రోగం వస్తే హాస్పిటల్కి వెళ్ళడానికి డబ్బు ఉంది, అన్నీ ఉన్నాయి అనుకున్నటువంటి వారికి, ఏ భయం లేదనుకున్నటువంటి వారికి వచ్చాడు ఆయన. ఎక్కడున్నా లోయలో నివసించుదానా, మైదానమందలి బండ మీద బండ వంటి దానా, మా మీదికి రాగలవాడెవడు? మా నివాస స్థలంలో ప్రవేశించువాడెవడు అనుకొను వారులారా, మీ క్రియల ఫలమును బట్టి మిమ్మును దండించెదను.
నివాస స్థలంలో ప్రవేశించువాడెవడు అనుకోని వారులారా, మీ క్రియల ఫలమును బట్టి మిమ్మును దండించి నేను దాని
నేను దాని అరణ్యములో అగ్ని.
రగులబెట్టెదను.
ఎక్కడ వచ్చిందండి అగ్ని? ఎక్కడ తగిలిందట ఫస్ట్?
అరణ్యం.
అరణ్యంలో నుండి ఎక్కడికి వచ్చింది? నీ నివాస స్థలములోనికి వచ్చింది. ఒక్కొక్క ఇల్లు 60, 80, 90
ఇదే యెహోవా.
కోట్లు, లక్షల కోట్ల, మొత్తం ఎన్ని లక్షల కోట్లు లాస్ అయినాయి ప్రియులారా. ప్రవేశింపమని అనుకున్నటువంటి మీ ఇంటిలోనికి అనుకోని వారులారా, మీ క్రియల ఫలమును బట్టి దేవుడితో పని లేదని అనుకున్న వారులారా, మీ క్రియల ఫలమును బట్టి మిమ్మల్ని దండించదను.
దండి
నేను దాని అరణ్యములో అగ్ని రగులబెట్టదను, అది దాని చుట్టూనున్న ప్రాంతములన్నిటినీ కాల్చివేయును.
కాల్చివేయును.
ఇదే యెహోవా వాక్కు.
ఇదే యెహోవా వాక్కు.
దేవుని ఉగ్రత, దేవుని కోపమే ఆ పట్టణం మీదకి వచ్చింది. ప్రియులారా, ఇకనైనా ఆ పట్టణంలో నివసించిన జనాంగము బుద్ధి తెచ్చుకొని, జ్ఞానం తెచ్చుకొని జీవిస్తారేమో ఆలోచించాలి ప్రియులారా. మన పరిస్థితి ఏంటి మరి? మనము అలాంటి స్థితిలోనేమైనా ఉన్నామా? ఒకసారి హోషేయ గ్రంథము 10వ అధ్యాయము 12వ వచనం చూద్దాం. హోషేయ గ్రంథము 10వ అధ్యాయము 12వ వచనాన్ని మనము చూద్దాం. నీతి ఫలించినట్లు మీరు విత్తనము వేయుడి, ప్రేమయను కోత మీరు కోయుడి, యెహోవాను వెతుకుటకు ఇదే సమయము గనుక ఆయన ప్రత్యక్షమై మీ మీద నీతి వర్షము కురిపించినట్లు ఇదివరకెన్నడు దున్నని బీడు భూమిని దున్నుడి.
విత్తనము వేయుడి, ప్రేమైన కోత మీరు కోయుడి. యెహోవాను వెతుకుటకు ఇదే సమయము గనుక ఆయన ప్రత్యక్షమై మీ మీద నీతి వర్షము కురిపించినట్లు ఇదివరకు ఎన్నడూను దున్నని బీడు భూమి దున్నుడి.
నీ ప్రవర్తనను ఆధారము చేసుకొని నీ బలాఢ్యులను నమ్ముకొని నీవు చెడుతనము పంటకై
నీ బలాఢ్యులను నమ్ముకొని నీవు చెడుతనము పంటకై దున్నితివి గనుక
దుర్నీతివి గనుక మీరు పాపమును కోత కోసి ఉన్నారు, అబద్ధమునకు ఫలం పొంది ఉన్నారు.
మీరు పాపమును కోత కోసి ఉన్నారు, అబద్ధమునకు ఫలము పొంది ఉన్నారు.
ఏమంటున్నాడంటే, ఇది వరకెన్నడును దున్నని బీడు భూమిని దున్నుడి. అంటే దున్నారు కానీ ఇంతకుముందు దుక్కి పడలేదు, అది చదును కాలేదు. పైన పైన బోధకులు పైన పైన దున్నారు, విశ్వాసులు కూడా దాన్ని దున్ననివ్వలేదు. నొప్పి పుడతా ఉంటది కదా, దున్నుతా ఉంటే హృదయానికి ఏమవుతా ఉంటది? నొప్పి పుడుతుంది. ఏ ఈ పాస్టర్ మాకొద్దు, నొప్పి పుట్టించే ఈ పాస్టర్ మాకొద్దు అని చెప్పి ఏం చేస్తారు? తీసేస్తారు.
అనుకూలమైన
అనుకూలమైన బోధకులు, అనుకూలమైన విశ్వాసులు. ఇప్పుడు వారిని చూసి మనం ఏం చేసుకోవాలంటే, మన హృదయం దున్నబడిందా? దున్నబడకపోతే, అవి మానకపోతే పరిస్థితి ఎప్పుడేం జరుగుతుందో తెలియదు గనక ఒకటి జరిగిందంటే మరొకరికి హెచ్చరిక. దున్నబడని భూమి దున్నుడి. ప్రవర్తన ఆధారం చేసుకున్న బలం ఉన్నది అని నీవు అనుకోకూడదు. నీవు చెడుతనపు పంట దుర్నీతివి. ఒకవేళ దున్నినా దురాలోచనతో, చర్చికొచ్చినా దురాలోచనతో, సేవ చేసినా దురాలోచనతో, క్రైస్తవ దేశం అయినప్పటికీ దురాలోచనతో ఉన్నటువంటి దేశము, దేవునికి విరుద్ధమైనటువంటి దేశము కనుక మరి వీటన్నిటిని బట్టి మనం ఆలోచన చేయాలి. నీ జనుల మీదికి అల్లరి వచ్చును, షల్మాను యుద్ధము చేసి
బేతర్బేలును పాడు చేసినట్లు ప్రాకారము గల నీ పట్టణములు పాడగును.
బేతెర్బేలును పాడు చేసినట్లు ప్రాకారం గల నీ పట్టణములన్నీయు పాడగును. పిల్లల మీద తల్లులు నేలను పడవేయుదురు.
పిల్లల మీద నేలను పడవేయబడును.
ఈలాగు మీరు చేసిన ఘోరమైన దుష్టక్రియలను బట్టి బేతేలు మీకు నాశనకరమగును.
ఇలాగున మీరు చేసిన ఘోరమైన దుష్టక్రియలను బట్టి బేతేలు మీకు నాశనకార
ఉదయకాలంలో ఇశ్రాయేలు రాజు కొట్టబడి నిర్మూలమగును.
కొట్టబడి నిర్మూలమగును.
పట్టణం ఏమైపోయిందండి?
నిర్మూలమగు.
పాడైపోయింది. నీ పట్టణములన్నీ పాడగును అంటున్నాడు. కనుక మనము వాటిని చూసి ఆ దేశము, అక్కడ నివసించేటువంటి వారిని దేవుడు ప్రాణాలతో కొందరిని కాపాడాడు. కొందరి ప్రాణాలు మాత్రమే పోయినవి. వారు ఇప్పటికైనా దేవుని కోపము, ఉగ్రతను చవి చూసినటువంటి వారు మారు మనస్సు పొందాలి. ఎందుకు దేవుడు ఏమన్నాడు? యేసు ప్రభు ఏమన్నాడు? మారు మనసు పొందితే సరే, లేకపోతే వారికి పట్టిన గతి నీకు పడుతుందని అన్నాడు. ప్రియులారా, మరి వారు మారాలి. వారిని చూసినటువంటి సమాజం కూడా, ప్రతి దేశము కూడా దేవుని ఉగ్రతను తెలుసుకునవలసినటువంటి అవసరత ఉంది. అందుకే ఎక్కడ కొట్టాలో దెబ్బ అక్కడ కొడితేనే ప్రపంచానికి తెలిసిపోతుంది అని, అక్కడ కొట్టాలంటే అక్కడ పాడైపోయింది కనుక కొట్టవలసినటువంటి అవసరత వచ్చింది.
వణుకు పుడుతుంది.
కాబట్టి మరి మనము ఈ యొక్క మన జీవితాన్ని కూడా చూసుకోవాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉంది అనే విషయాన్ని దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 6వ వచనం నుండి 8వ వచనం వరకు ఒకసారి ధ్యానించుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 6 నుండి 8 వరకు.
తమ విషయములో
సంబంధమైన శక్తులు
తమ విషయంలో
దేవుని కుమారుని మరలా సిలువ వేయుచు బాహాటముగా ఆయనను అవమానపరచుచున్నారు.
దేవుని కుమారుని మరలా సిలువ వేయుచు బాహాటముగా ఆయనను అవమానపరచుచున్నారు.
కనుక మారు మనసు పొందినట్లు అట్టి వారిని మరలా నూతనపరచుట అసాధ్యము.
కనుక మారు మనసు పొందునట్లు అట్టి వారిని మరలా నూతనపరచుట అసాధ్యము.
ఎట్లనగా భూమి తన మీద తరచుగా కురియు
ఎట్లనగా భూమి తన మీద తరచుగా కురియు వర్షము త్రాగి ఎవరి కొరకు వ్యవసాయము చేయబడెనో వారికి అనుకూలమైన పైరులను ఫలించుచు దేవుని ఆశీర్వచనము పొందును.
ఎవరి కొరకు వ్యవసాయం చేయబడునో వారికి అనుకూలమైన పైరు గల ఫలం దేవుని ఆశీర్వచనములో పొందును.
అయితే ముళ్ళ తుప్పలను గచ్చు తీగలను దానిని మీద పెరిగిన ఎడల అది పనికి రానిదని విసర్జింపబడి శాపము పొందదగును.
విసర్జింపబడి శాపము పొందుదగును.
తుదకది కాల్చివేయబడును.
కాల్చివేయబడును.
ఈ సంఘం అనేటువంటి ఈ పట్టణము, సంఘం అనేటువంటి ఈ పొలము, సంఘం అనేటువంటి ఉన్నటువంటి ఈ సంఘములో ఉన్న మన హృదయం అనేటువంటి పొలములో ఒకవేళ మొలిస్తే గచ్చు తీగలు, ముళ్ళ తుప్పలు మొలవకుండా చూసుకోవాలి. దేవునికి పనికొచ్చే ఫలాలు మొలవాలి. ఏంటి అవి? ఆత్మ ఫలాలు, ప్రేమ, శాంతి, ఇలా ఉన్నాయి కదా. అవన్నీ మన జీవితంలో రావాలి. కనుక మరి దేవుని ఉగ్రత అనేటువంటిది మరి ప్రతి మనిషి మీదకి వస్తూ ఉంటుంది. ఎవరైతే తన మాటను ధిక్కరిస్తారో, ఎవరైతే దేవుని మరి దూషిస్తారో, ఎప్పుడూ దేవుని విషయంలో మనము ఎదురు మాట్లాడకూడదు. దేవుడు అన్యాయం చేశాడనే విషయాన్ని మనము అనకూడదు. దేవుడు తన చిత్త ప్రకారముగా మనం నడిపిస్తూ ఉంటాడు. ఇప్పుడు హృదయము దున్నబడాలి అంటే ఒక సందర్భాన్ని చూసుకొని ముగించుకుందాం. అపోస్తల కార్యములు 2వ అధ్యాయము 37, 38 వచనంలో చూస్తే పేతురు గారు ప్రసంగం చేస్తూ ఉంటాడు. ప్రసంగం చేస్తూ ఉన్నప్పుడు వారి పొలాన్ని ఎలా వారు దున్నుకున్నారో, ఎలా సేద్యం చేసుకున్నారో ఒకసారి చూసుకొని ముగించుకుందాం. అపోస్తల కార్యములు 2వ అధ్యాయము 37, 38.
వారు ఈ మాట విని హృదయంలో నొచ్చుకొని, సహోదరులారా,
వారు ఈ మాట విని హృదయములో నొచ్చుకొని, మాట విన్నప్పుడు హృదయంలో ఏం పుట్టాలి? నొప్పి పుట్టాలి. మాట విన్నప్పుడు హృదయం అనేటువంటి పొలం ఏమైపోవాలి? నలగబడాలి, దున్నబడాలి. ఆ భూమిని దున్నే రైతేమో ట్రాక్టర్తో దున్నుతాడు. ఈ హృదయం అనే పొలాన్ని దున్నే పరికరం ఏంటిదంటే దేవుని మాట. పేతురు మాట్లాడుచూ ఉండగా ఆ విన్నటువంటి వారి హృదయములో నొప్పి పుట్టి నొచ్చుకొని, సహోదరులారా, మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తలులను అడగగా,
సహోదరులారా, మేమేమి చేతుమని పేతురును కడమ అపొస్తలులను అడగగా, పేతురు
పేతురు, మీరు మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి.
మీరు మారుమనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం పొందుడి.
అయ్యో, యేసు ప్రభువును చంపడానికి మేము కూడా అక్కడ ఉన్నాము, మేము కూడా సపోర్ట్ చేశాము, కేకలు వేశాము. ఎంత పని అయిపోయింది. హృదయంలో ఏం పుట్టింది? నొప్పి పుట్టింది వారికి. యేసు ప్రభు, మీరు చంపినటువంటి యేసు ప్రభువే నిజమైన దేవుని కుమారుడు. ఆయన సమాధి చేయబడి తిరిగి మూడో దినం లేచి 40 దినాలు భూమి మీద అగుపడి ఆయన పరలోక రాజ్యమునకు ఆరోహణుడయ్యాడు అని యేసు ప్రభు గురించి చెప్పినటువంటి ఆ మాటలు విన్నటువంటి వారి హృదయం ఏమైపోయింది? దున్నబడింది. వారి హృదయము నొప్పి పుట్టింది. వారు హృదయాన్ని ఏం చేసుకున్నారు? వాళ్ళు ఛేదన సంస్కారం చేసుకొని, అయ్యా మేమేమి చెయ్యాలని పేతురుని అడిగారు. మీరు బాప్తిసం పొందండి, మారు మనస్సు పొందండి అని చెప్పగానే 3000 మంది ఏం చేశారండి? ఒకేసారి ఎంత గొప్ప ప్రసంగికుడు! ఆయన పొంది ఆయన చెప్పినటువంటి మాట ప్రకారముగా ఆయన మెసేజ్ విన్నటువంటి ప్రజలు 3000 మంది బాప్తిసం పొందారు. ఇంకా అప్పటి నుండి ఇప్పటి వరకు ఎవరైనా ఒకేసారి 3000 బాప్తిసం పొందినటువంటి వారు ఉన్నారండి? అంటే గొప్ప ప్రసంగికుడు, గొప్ప సంఘం అయినది. ఇప్పుడు ఇక్కడ ఏదో కార్పొరేట్ సంఘాలు ఉన్నవి, 25,000 మంది విశ్వాసులు. ఎవరికన్నా విశ్వాసులు వాళ్ళు? అక్కడక్కడ సంఘాల వాళ్ళే. ప్రియులారా, ఈ పేతురు గారు కన్నటువంటి సంఘము, ఆయన మాటలు విన్నటువంటి వారు 3000 మంది బాప్తిసం పొందారు. అంటే వారి హృదయము దున్నబడింది. అలాగే మన హృదయాలు కూడా అలాగే ఒకవేళ సరి అయినటువంటి ఛేదనం చేయబడకపోతే చేయబడాలి. ఎక్కడో ఉన్న అమెరికాకు, ఇక్కడ ఉన్నటువంటి అక్కడ జరిగిన సంఘటనలకు మనకు దేవుడు లింక్ ఉందండి. మనం కూడా ఆ సందర్భాన్ని చూసినట్లయితే మనల్ని మనం కూడా సరి చేసుకోవాలి. మనమే కాదు, ఆ జరిగిన సంఘటనను బట్టి మనుష్యుడు ఆర్పలేనటువంటి అగ్ని గురించి దేవుడు ఉన్నాడని, దేవుని యొక్క ఉగ్రత అని ప్రపంచ ప్రజలందరూ తెలుసుకోవాల్సినటువంటి అవసరత ఉంది. దీన్ని తెలుసుకొని దేవుని వైపు తిరిగి దేవుని శరణు వేడుకుంటే దేవుడు బ్రతకడానికి అవకాశం ఇస్తాడు. భూమి మీద ఏది జరిగినా దేవుని చిత్తము లేకుండా ఏది అంటే కదండి. ఒక మనుషుడు ఒక ఆ అన్నము తింటుండగానే చనిపోయాడు అని అంటే ఆయన సెలవు లేకుండా ఎవడునూ భూమి మీద బ్రతకలేడు. ప్రసంగి గ్రంథం 2వ అధ్యాయం ఉంటది కదా, ఆయన సెలవు లేకుండా ఎవడును భూమి మీద బ్రతకడు, ఆయన సెలవు లేకుండా ఏదిని జరగదు. కనుక ప్రమాదాలైనా ఏవైనా వస్తున్నవనంటే ప్రతి మనిషి ఆలోచించాలి, ప్రపంచ ప్రజలందరూ ఆలోచించాలి. నిజమైన దేవుని కుమారుడు యేసు ప్రభు చెప్పిన మార్గమే అది సత్యమని, బైబిలే నిజమని, బైబిల్లో ఉన్నటువంటి దేవుడే యెహోవాయే నిజమైన దేవుడని నమ్మవలసినటువంటి అవసరత ఉంది అని తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న దేవా, మా తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. చెప్పబడిన వాక్య సందేశములు మా తండ్రి, ప్రపంచ ప్రజలు మీ భయాన్ని, మీ యొక్క మాటను, మీ యొక్క ఉద్దేశాన్ని గుర్తించి మనిషిని యొక్క జన్మ వెనకాల ఉన్న కారణాన్ని గమనించి బ్రతుకుటకు సహాయము దయచేయండి. ఇదిగో ఇక్కడ చేరి ఉన్నటువంటి మాకును మీరు అందించిన మాటలను బట్టి మీకు స్తోత్రం తెలియజేస్తూ, మేమును మీ ఇష్టానుసారంగా బ్రతికి పరలోక రాజ్యమునకు వారసులంగా ఉండుటకు సహాయం దయచేయమని, మాకు విరోధి అయిన సాతాన్ని ఎదిరించే శక్తిని బలాన్ని దయచేయమని క్రీస్తు యేసు నామాన ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.